ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు ఆరుద్ర నక్షత్రం. శివయ్య గుడికి వెళ్ళి అభిషేకం చేయలేని వారు ఈ వీడియో చూస్తే చాలు, శివయ్య అనుగ్రహం మీకు ఉన్నట్లే. అలా గుడికి వెళ్ళి అభిషేకం చేయలేని వారు ఇంట్లో అయినా సరే శివలింగానికి నీళ్ళు, విభూది గంధంతో అయినా సరే అభిషేకం చేసుకుంటారు. ఇలా ఇంట్లోనే మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అనుకుంటే శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా మనకి కలుగుతుంది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజు మీరు శివయ్యని అభిషేకించిన, ఓం నమః శివాయ అన్న మాట పలికినా సరే సంవత్సరం అంతా కూడా మనకి శివయ్యని పూజించిన ఫలితం అయితే లభిస్తుంది. అలాగే ఆ పరమేశ్వరుడికి 108 నామాలతో జపించాలి. 108 నామాలు కుదరలేని వాళ్ళు 8 నామాలు ఓం నమఃశివాయ, ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశనాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. ఈ 8 నామాలతో అష్టోత్తరాలు అనుకుని అర్చించినచో ఆ పరమేశ్వరుడికి మన అష్టోత్తర పూజ అనేది పూర్తి చేసినట్టే అవుతుంది. ఓం నమఃశివాయ అనుకుంటూ ఆ పరమేశ్వరుడు స్వయంగా కమలంపై ఆసీనుడై చంద్రకళను ధరించి అమృత జలధారాలతో తడిసిన త్రినేత్రుడు, చేతుల్లో ముద్రలు, పాసం, వేదం, అక్షరమాలను ధరించిన స్ఫటికం వలె స్వచ్ఛమైన తెల్లని కాంతి గల ఆ పరమేశ్వరుడికి నేను నమస్కరిస్తున్నాను అని నమస్కరించుకుని పరమేశ్వరుడు మనకి ఇలా చెప్పారు. ఓ కుమారులారా, నేను పూర్వము మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రము నాడు స్తంభాకారములో ఆవిర్భవించి తిని. ఆ రోజు పార్వతీ సమేతముగా నా మూర్తిని కానీ లింగమును కానీ అర్చించువాడు నాకు కుమారస్వామి కంటే ఎంతో ప్రీతి కలవాడు అవుతాడు. ఆ శుభదినమున నన్ను దర్శించిన వారికి మహాఫలము లభించును. ఆ రోజు చేయు అర్చనాఫలము వర్ణించుటకు నాకు మాటలు చాలవు అని కైలాస మహేశ్వరుడు మనకి బోధించారు. పూజ లేక ఉత్సవ దర్శన ఫలం అనేది ఆరుద్ర నక్షత్రం రోజు శివుడిని దర్శించడం వలన దీర్ఘాయుష్యు, ఆరోగ్యం మరియు ఐశ్వర్యం కూడా లభిస్తాయి. కనుక ఈ వీడియో పూర్తిగా చూసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ మా ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అభిషేకం జరుగుతుంది. ముందుగా పరమేశ్వరుడికి విభూది, గంధము, అలాగే నీళ్ళతోని ఇంట్లోనే అభిషేకం జరిపించుకున్నాము.
ఈ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి పూర్వం ఒక కథ కూడా ఉంది. పూర్వం సిరిసందులు అనే ఒక బ్రాహ్మణుడు శివయ్యని ఎంతగానో పూజించుకుంటూ ఉండేవారు. ఆయనకు తోచినట్టు శివయ్యను పూజించుకుని ఒకనాడు అడవికి వెళ్ళి వస్తుండగా ఆ శివయ్య ఒక చోట వెలిసినట్టు కనిపిస్తే అక్కడ ఆయన ఒక్కరే అతని కాయా కష్టంతో శివయ్యకి గుడి నిర్మించారు. గుడి నిర్మించి రోజూ కూడా పువ్వులతో రత్నాలతో శివయ్యని అర్చించి భక్తితో ప్రసాదాలు పెట్టి అక్కడి నుంచి వచ్చేసేవారు. ఆ ఊరి చివరన ఒక వేటగాడు ఉండేవాడు. ఆ వేటగాడు రోజూ వేటకు వెళ్ళి వచ్చి అన్నిటినీ జంతువుల్ని వేటాడి వాటితోనే అక్కడే కాలక్షేపం చేసేవాడు. అయితే ఒకసారి అలా వేటకు వెళ్ళిన వేటగాడికి ఈ శివాలయం కనిపించి పరమేశ్వరుడికి పూజ చేయాలి అని బుద్ధి పుట్టి అప్పటికప్పుడు ఆయన దగ్గర ఏమీ లేకపోగా లోపలికి వెళ్ళి శివయ్యని దర్శించుకుని శివయ్యకి ఎలా అభిషేకం చేయాలి అని ఆలోచన రాగా దగ్గరలోనే ఒక చెరువు దగ్గరికి వెళ్ళి అతని నోటిలోని నీళ్లు అన్నీ నోటిలో నీళ్లు పట్టుకుని శివయ్య దగ్గరికి వచ్చి ఆ నీటితోనే శివయ్యకి అభిషేకం పూర్తి చేశారు. అంతకుముందు ఉండే పువ్వులు రత్నాలు అన్నీ కూడా తీసి పక్కన పడేసి శివయ్యకి అభిషేకం పూర్తయిన తరువాత అతని దగ్గరున్న వేట మాంసంతోనే ఆ పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టి, శివయ్య నా దగ్గర ఇదే ఉన్నాయి, నేను నిన్ను ఇలాగే భక్తితో పూజించుకోగలను అని చెప్పి నమస్కరించుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సిరిసందులు ఇంకొక బ్రాహ్మణుణ్ణి తీసుకుని వచ్చి శివాలయంలో అడుగుపెట్టగా అంతా కూడా అపరిశుభ్రతగా ఉండేది. అదంతా చూసి ఏమైంది ఇలా అపరిశుభ్రతగా ఉంది అని చెప్పి అదంతా శుభ్రం చేసి మళ్ళీ శివయ్యకి అభిషేకం చేసి రత్నాలు పువ్వులతో పరమేశ్వరుణ్ణి అలంకరించి భక్తితో పూజించుకుని సిరిసందులు ఇంటికి వెళ్ళిపోతారు. ఎప్పటిలాగే మళ్ళీ ఆ వేటగాడు వచ్చి పరమేశ్వరునికి మళ్ళీ అభిషేకం చేసి వేట మాంసాన్ని పరమేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి భక్తితో కొలిచి ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. ఇలాగే ఒక 4-5 రోజులు జరిగిన తరువాత మళ్ళీ సిరిసందులు బ్రాహ్మణుణ్ణి తీసుకుని వచ్చి అలాగే అపరిశుభ్రంగా ఉన్న గుడిని చూసి ఏం జరుగుతుందో అని అర్థం కాక స్వయంగా శివలింగాన్నే తనతో పాటు ఈసారి తన ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఇవేమీ తెలియని వేటగాడు మరుసటి రోజు వచ్చి అక్కడ శివలింగం లేకపోయేసరికి ఎంతో దీనంగా ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటాడు. నా దగ్గర ఏమీ లేదు స్వామి, నేను నా దగ్గర ఉన్నంతలోనే నీకు భక్తితో పూజించుకుంటున్నాను. నేను అలా మణులు రత్నాలు పువ్వులతోటి నేను నీకు పూజించలేను అని చెప్పి బాధపడి, నా పూజలో లోపముందా లేదా నా భక్తిలో లోపముందా శివయ్య అని చెప్పి పరమేశ్వరుణ్ణి వేడుకొనగా అతని భక్తికి కదిలి వచ్చిన పరమేశ్వరుడు స్వయంగా లింగరూపంలో అతనికి దర్శనమిస్తారు. అలా దర్శనం ఇచ్చిన తరువాత అతను ఎంతగానో సంతోషించి అతని దగ్గర ఉన్న నైవేద్యాన్ని ప్రసాదంగా పరమేశ్వరుడికి అర్పిస్తారు. సిరిసందులు ఏమి జరుగుతుందా అని వచ్చి శివాలయం దగ్గరికి వచ్చి చూడబోగా అక్కడ పరమేశ్వరుడు దర్శనమిస్తారు. అలా ఆ వేటగాడి వల్ల సిరిసందులకు కూడా పరమేశ్వరుని దర్శనం కాగా ఆయన నీ వల్లే నాకు స్వామి దర్శనం అయ్యింది అని చెప్పి మొక్కుకుని, నీ భక్తితో నా భక్తి చాటలేదు పరమేశ్వర అని చెప్పి పరమేశ్వరునికి నమస్కారం చేసుకుని తిరిగి వెళ్ళబోవుచుండగా ఆ శివయ్య, ఆగు సిరిసందల, నీవు నీ భక్తి నన్ను కదిలించినది, మీ ఇద్దరూ కూడా నా భక్తులే అని చెప్పి ఇద్దరినీ తీసుకుని పరమేశ్వరుడు కైలాసానికి బయలుదేరాడు. ఇలా భక్తితో స్వామివారికి మన దగ్గర ఏమి ఉన్నా లేకపోయినా భక్తితో ఒక చుక్క నీరు సమర్పించినా సరే ఎంతో సంతోషిస్తాడు ఆ పరమేశ్వరుడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓం నమ శివాయ అని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓం నమ శివాయ. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అందరి మీద కూడా ఉండాలి. ఆయన అనుగ్రహం కూడా మనందరికీ ఉండాలి. ఓం నమ శివాయ.